ఆహా, ఈ అపురూప అందాల రావణ్య రాశి అయిన సీతను నా పుష్పక విమానంలో ఇప్పుడు ఈ దండకారణ్యము నుండి లంకాపురి పట్టణానికి కొనిపోతున్నాను. ఆహా, ఏ బాలామణి సీత, మనం ఇప్పుడు లంకాపురి పట్టణము చేరవస్తిమి. ఇంతి సీతను ఎత్తిత నేనిదే,
సీతను ఎత్తితే నేనిదే,
ఇంతి సీతను ఎత్తిత నేనిదే,
సీతను ఎత్తితే నేనిదే,
ఇంతి సీతను ఎత్తిత నేనిదే,
సీతను ఎత్తితే నేనిదే,
ఎగసితిరా ఆకాశ మార్గమున. ఇంతి సీతను ఎత్తితి నేనిదే,
సీతను ఎత్తితే నేనిదే,
ఎగసితిరా ఆకాశ మార్గమున. అల్లన సీతాభరణంబులు,
సీతాభరణంబులు,
అల్లన సీతాభరణంబులు,
సీతాభరణంబులు,
ముళ్ళగట్టి భూమిన పడవేసను,
గట్టి భూమిన పడవేసను,
ముళ్ళగట్టి భూమిన పడవేసను.
ఉల్లగట్టు భూమిన పడవేసను,
ఎక్కడి రాముడు ఏలవచ్చును,
ఎక్కడి రాముడు ఏలవచ్చును,
సింధువు దాటి లంకకు చేరితే,
సింధువు దాటి లంకకు చేరితే,
సింధువు దాటి లంకకు చేరితే,
సింధువు దాటి లంకకు చేరితే,
అటు ఇటు చూడగా అశోక వనమున,
అటు ఇటు చూడగా అశోకవనమున,
అవనిజనిప్పుడు అశోక వనమున,
ఇప్పుడు అశోకవనమున,
అవనిజనిప్పుడు అశోక వనమున,
ఇప్పుడు అశోకవనమున,
దివిజులు చూడక దించయుంటేనే. ఏ అపురూప అందాల రాశి సీత, మనం ఇప్పుడు లవణ సముద్రము దాటి వచ్చితిమి. వేల యోజనాల దూరము వెళ్ళినటువంటి లవణ సముద్రాన్ని దాటి వచ్చినాము. ఎక్కడి రాముడు నీకు ఇంకెక్కడి భర్త? ఏ బాలామణి సీత, ఈ సముద్రాన్ని వేల యోజనాల దూరము వెళ్ళినటువంటి లవణ సముద్రం దాటి నీ భర్త అయినటువంటి మామూలు నరుండు లంకాపురంబు రాగలడా? ఏ బాలామణి సీత, నన్ను వెనువెంటనే చేపట్టుము, నా వశము గమ్మే సీత.
దగ్గరికి వచ్చింది రాహుల్ దగ్గరికి వచ్చింది.
సరే, నీవు కోరినట్టుగానే నీకు నేను కొన్ని మాసముల గడువు ఇస్తున్నాను. అది వరకు నీ మనసు మార్చుకొని నన్ను గనక పరిణయమాడకుంటే, వివాహం ఆడకుంటే నీవు నా ఆహారానికి బలియదావు. ఒరే రాక్షస భటులారా, అశోక వనములో ఆడ రాక్షసుల చేత ఈమెకు అన్ని సౌకర్యాలు కల్పించండి.
అయ్యా మహాప్రభు
అలానే ఈమె మనసు మార్చి ఏ విధంగా అయినా కానీ ఈ రాక్షసేంద్రుడు రావణ బ్రహ్మను వివాహమాడేటట్టుగా మనసును మార్చండి. ఇదే నా ఆజ్ఞ. హర హర మహాదేవ.
శంకర.